హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఎండాకాలంలో పోచమ్మ నైవేద్యం చేస్తాం కదా, అది ఎండాకాలంలో స్టార్టింగ్లో చేస్తాము. ఉగాదికి ముందు, కామన్ పౌర్ణమి తర్వాత, ఈ మిడిల్లో చేస్తాము. అసలు ఈ టైంలో చేయడానికి కారణం ఏంటి, ఎండాకాలంలో పోచమ్మ నైవేద్యం ఎందుకు చేస్తారు అనేది దాని గురించి పూర్తి వీడియో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడాల్సిందే. అసలు ఈ ఎండాకాలంలో పోచమ్మ తల్లికి నైవేద్యం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో మీకోసం. అయితే అంతకన్నా ముందుగా మీరు చేయాల్సిన ఒక చిన్న పని ఏంటి అంటే వీడియోని లైక్ చేయాలి. ఓకే, చేసేసారా? ఇంకా స్టార్ట్ చేసేద్దామా వీడియో? అయితే దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుంది. దానికన్నా ముందు మేము ఎలా చేసుకుంటాం పోచమ్మ నైవేద్యం మొత్తం చెప్పిన తర్వాత స్టోరీ చెప్తాను. స్టోరీ వినాలి అనుకుంటే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి వీడియో. ఇంకా ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాం కదా, కావలసినవన్నీ ఇలా రెడీ చేసుకున్నాను అన్నమాట. ఉప్పు, ఉల్లిగడ్డలు, ఓమ, పప్పు పలారం. ఉప్పు, ఉల్లిగడ్డలు, ఓమ, పప్పు పలారం. ఇదిగోండి ఇలా చల్లకుండా పెడతాము. ఒక మట్టి కుండను తీసుకొని దాన్ని పసుపుతో పూజించి కుంకుమ బొట్లు పెట్టి వాటర్ పోసి దాంట్లో కొంచెం చల్ల కూడా యాడ్ చేసి వేపరిళ్ళలు ఐదు వేపరిళ్ళలు వేసి చల్లకుండా పెడతాము. చల్లదనం కోసం అండి ఇలా పెట్టాలి. పూతగంధం, పసుపు, పెరుగు అమ్మవారికి ఇవన్నీ ముందు పెట్టేసి చల్లదనం కోసం చల్లకుండా పెట్టినాము. తల్లి చల్లగా రక్షించమంటూ వేడుకోవాలి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే అత్తయ్య గారు తయారు చేస్తున్నారు. నైవేద్యం కూడా చూపిస్తాను. ఇలా ఐదింట్లో పెట్టుకుంటామండి నైవేద్యం కూడా. మేము వచ్చేసి నైవేద్యానికి ఏం చేస్తాము అంటే అప్పాలు, గారెలు, పాయసం, తోటకూర, గొజ్జు పులుసు. గొజ్జు పులుసు అంటే పచ్చి పులుసు, ఇలా టెంకాయ. వేటలు ఉన్న వాళ్ళు వేటలు, వేటలు అంటే కోళ్ళు మేకలు తెలుసు కదండి. మాకు అవి లేవు కాబట్టి కొబ్బరికాయ, అప్పాలు, గారెలు, పాయసం, పులగం ఇలా వీటితోనే మొక్కుకుంటాము. ఇదండి మా మాకున్న నైవేద్యము. అప్పాలు, గారెలు, పాయసం, పులగం, తోటకూర, గొజ్జు పులుసు, టెంకాయ ఇలా అన్నీ తీసుకొని గుడికైతే వెళ్తున్నాము. మాకైతే టెంపుల్ చాలా దూరంగా ఉంటుందండి, నడిచి వెళ్ళలేము. మేమైతే ప్రతిసారి బైక్ మీదే వెళ్తాము. కరెక్ట్గా బయలుదేరుతున్న సమయానికి మా యారాలు వాళ్ళు గుడికి వెళ్ళొచ్చారు. వీడియో చేస్తుంటే దాంట్లో ఇది కూడా యాడ్ చేసుకో బయలుదేరుతున్నాం అనేసి అంటూ వీడియో తీసింది అక్క అయితే. మొత్తానికైతే గుడికి వచ్చేసాము. అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించి ఉంచారండి ఈరోజు. చూడండి ఎంత బాగుందో అమ్మవారు, చూస్తుంటే రెండు కన్నులు చాలట్లేదు కదా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ చేసుకొని చల్లకుండా పెట్టి నేను చెప్పినవన్నీ తీసుకొచ్చినవన్నీ అమ్మవారికి సమర్పించి నైవేద్యం పెట్టాను. ఫైనల్గా మా వారు టెంకాయ కొట్టడంతో మా పూజ అయితే పూర్తవుతుంది. పూజా విధానం ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంటుంది వీడియోలో. నేనైతే స్టోరీ చెప్తాను, వినండి. ఇంకా అమ్మవారికి పోగుదారాలు కూడా తెస్తామండి. అవి అమ్మవారి ఒంటిపైన ఉంచి పూజ ప్రారంభించాలి. పూజ అయిన తర్వాత మిగతావి తీసుకొచ్చి ఒకటి అమ్మవారికి ఉంచి అవి మనం చేతికి కట్టుకుంటే కనుక చాలా మంచిదని అందరికీ నమ్మకం. అలాగే మేము ఎప్పుడు పోచమ్మ నైవేద్యం చేసినా పోచమ్మ నైవేద్యం మొక్కిన తర్వాత మహాలక్ష్మికి కూడా నైవేద్యం సమర్పిస్తాము. ఇలా మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంతో పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా కథ అయితే స్టార్ట్ చేస్తున్నాను, వినండి. చాలా సంవత్సరాల క్రితం ఒక గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఎండాకాలం వచ్చేసింది. గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ఒక్కొక్కళ్ళుగా జ్వరం సోకడం స్టార్ట్ అయింది. జ్వరం అంటే విపరీతమైన జ్వరము అమ్మవారు పోసింది. అలా ఒక్కళ్ళ నుండి ఒక్కళ్ళకి, ఒక్కళ్ళ నుండి ఒక్కళ్ళకి ఊరంతా వ్యాపించింది. ఊరందరికీ జ్వరం, పోచమ్మ జ్వరం అంటారు కదా, అది పోచమ్మ జ్వరం వచ్చేసింది అందరికీ. ఇంకా ఏం చేసినా తగ్గట్లేదు. జనాలందరికీ ఏం చేయాలో కూడా తోచట్లేదు. వాళ్ళలో వాళ్ళు అనుకొని ఊరి పెద్ద దగ్గరికి వచ్చారు. అయ్యా, ఊళ్ళో అందరికీ జ్వరాలు వస్తున్నాయి కదా, ఏంటి సంగతి, మరి ఏమీ పట్టించుకోవట్లేదు మీరు, ఏం చేద్దాము, ఏదైనా చేయండి, మరి ఏం చేసినా తగ్గట్లేదు అంటూ విన్నవించుకుంటారు. కానీ ఆ ఊరి పెద్ద అసలు ఏమీ పట్టించుకోకుండా సైలెంట్గా ఉండి తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. వరుసగా అలా రెండు మూడు రోజుల వరకు ఎవరో ఒకరు వస్తూ ఏదో ఒకటి మొరబెట్టుకుంటూ చెప్తూ ఉంటారు. కానీ ఆ గ్రామ పెద్ద ఏమీ పట్టించుకోడు. ఊళ్ళో అందరికీ జ్వరాలు వస్తున్నాయన్నా పట్టించుకోవట్లేదు. మీ ఇంట్లో అమ్మవారు పోయలేదనే కదా నువ్వు అంత ధైర్యంగా ఉంటున్నావు, ఏమీ చేయకుండా, నీ దాకా వస్తే గానీ తెలియదా ఆ బాధ ఏంటో అంటూ జనాలు విసుక్కుంటూ వెళ్ళిపోతారు. అది విన్న అతడి భార్య, అమ్మో నిజంగానే అమ్మవారి జ్వరం మనకు కూడా వస్తుందా అని భయపడుతూ, ఏమండి ఇదంతా సద్దు మణిగే వరకు నేను నాలుగు రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అంటూ బయలుదేరుతుంది. పూర్వకాలంలో ప్రయాణం ఎలా ఉండేదో తెలుసు కదా, మధ్య మధ్యలో విశ్రాంతి కోసం ఆగుతూ వెళ్తుంటారు కదా. అలా ఒక చోట విశ్రాంతి కోసం అని ఒక చెట్టు కింద కూర్చుని ఉంటే తన కూతురికి, అమ్మ తలలో మొత్తం దురద పెడుతుంది, ఒకసారి చూడమ్మా ఏమైందో అంటూ దురదగా ఉంది అంటూ ఏడుస్తుంది. తను దగ్గరికి తీసుకొని పాపని ఏమైంది తల్లి చూపించు అంటూ చూడగానే తల నిండా మొత్తం అమ్మవారు పోసింది. అది చూసిన ఆ తల్లి ఆశ్చర్యానికి గురై ఏడుస్తూ బాధపడుతూ, అమ్మ తల్లి, విశ్వమంతా నీవే ఉన్నావన్న విషయం మర్చిపోయాను. ఊళ్ళో ఉంటే మాకెక్కడ అంటుకుంటుందో అనే భయంతో ఊరొదిలి పారిపోయి వచ్చాను. కానీ వేయగల్ల తల్లివి నీవని, ఎక్కడున్నా చూస్తూనే ఉంటావని మర్చిపోయాను తల్లి, నన్ను క్షమించు తల్లి అంటూ వేడుకోవడం ప్రారంభించింది. అది చూసిన అమ్మవారు బిగ్గరగా నవ్వుతూ, ఏమిటే ఊళ్ళో నుంచి వెళ్ళిపోతే సమస్య తీరిపోతుందనుకున్నావా? విశ్వమంతా నిండి ఉన్నదానను నేను, నన్ను కాదని నీవెక్కడికి వెళ్ళగలవే అంటుంది. శాంతించు తల్లి, నన్ను నా బిడ్డను ప్రజలందరినీ ఊరందరినీ రక్షించు తల్లి, నువ్వు శాంతించాలంటే ఏం చేయాలో చెప్పు తల్లి అంటూ వేడుకుంటుంది. అప్పుడు అమ్మవారు ఇలా చెప్తుంది, వెంటనే వెళ్ళి గ్రామ పెద్దలతో చెప్పి యాటపిల్లలతో నాకు నైవేద్యం పెట్టించు, అప్పుడు శాంతిస్తాను అని చెప్తుంది.
ఇక అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ కలిసి యాటపిల్లలతో అమ్మవారికి ఘనంగా నైవేద్యాన్ని సమర్పిస్తారు. అలా అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత గ్రామస్తులందరూ ఏ రోగాలు వ్యాధులు లేకుండా చాలా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలా మొదలైన ఈ ఎండాకాలం నైవేద్యం అనేది ఇప్పటికీ కొనసాగుతూ వస్తుంది. కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీ తరఫున కానీ గ్రామ పెద్దల తరఫున కానీ యాటపిల్లలను అమ్మవారికి బలివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరింట్లో వాళ్ళు ఎవరికి వారుగా కూడా నైవేద్యం చేసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. విన్నారు కదా పూర్తి కదా. ఇలా ఎండాకాలం ప్రారంభం అవగానే దగ్గులు, జలుబులు, జ్వరాలు, అమ్మవారు పోయడము, చెంపలు రావడము ఇలాంటివి ఏవి రాకుండా వాటి బారి నుండి మమ్మల్ని చల్లగా రక్షించు తల్లి అంటూ ఇలా ఎండాకాలం నైవేద్యం చేయడం అయితే ఆనవాయితీగా వచ్చింది. పూర్తి కథ విన్నారు కదా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కథ ఎలా ఉందో, నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అంతే ఇంకా thank you for the watching.